కళారంగంలో, సాంస్కృతిక రంగంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒకే ఒక వ్యక్తి, suddala Hanumanthu గారు. ఎందుకు నేను చెప్తున్నానంటే, నేటి సమాజంలో, సమకాలీన సమాజంలో అన్నీ వక్రీకరణకు గురవుతున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా suddala Hanumanthu గారిని గుర్తు చేసుకుంటేనే, ఆయన జీవితాన్ని చదివితేనే, ఆయన జీవితంలో ఉన్నటువంటి అనేక మలుపులను అధ్యయనం చేస్తేనే నిజమైనటువంటి సమాధానంగా మనకు నిలుస్తుంది అనేటువంటి ఏకైక లక్ష్యంతో నవతెలంగాణ పబ్లిషింగ్ హౌజు ఈ పుస్తకాన్ని తీసుకొచ్చింది. సో suddala Hanumanthu గారు అంటే కేవలం ఒక పాటగాడు, కేవలం ఒక ప్రదర్శనలు ఇచ్చేటువంటి కళాకారుడుగా మాత్రమే లేడు. ఈ ప్రపంచంలో సామ్రాజ్యవాదం కూడా నశించాలి, సమాజం ప్రపంచ వ్యాపితంగా నెలకొనాలి అని ప్రగాఢంగా విశ్వసించినటువంటి ఒక సాంస్కృతిక సేనాని suddala Hanumanthu. అంతేకాదు, కేవలం ఆశించడం కాదు, కేవలం కలగనటం కాదు, అందుకు నిబద్ధంగా అంకిత భావంతో తన మొత్తం జీవితాన్ని కూడా ధారపోసినటువంటి వ్యక్తిగా మన ముందు నిలుస్తాడు. ఈనాటి కళారంగం కానీ సాంస్కృతిక రంగం కానీ ఎవరిని ఆదర్శంగా తీసుకోవాలి, ఎవరిని దిక్సూచిగా మనం తీసుకోవాలి అని అంటే తప్పకుండా ప్రజా కళాకారులందరూ కూడా, ప్రజా కళా సంస్థలన్నీ కూడా, ప్రజా సాంస్కృతిక రంగం అంతా కూడా suddala Hanumanthu వైపు చూడకుండా మనకు దిశ నిర్దేశం జరగదని ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే కేవలం ఒక సమస్య గురించో పాడినవాడు కాదు, మొత్తం ఈ వ్యవస్థ గురించి తపన పడినవాడు suddala Hanumanthu. సో అలాంటి ఒక గొప్ప సాంస్కృతిక రంగ సేనాని గురించి, ఒక పతాకం గురించి, సాంస్కృతిక రంగ పతాకం ఆయన. కాబట్టి ఇక్కడి చరిత్రను ఒక్కసారి తిరిగేస్తే, తెలంగాణ చరిత్రను ఒకసారి మనం తలుచుకుంటే, మనం తెలంగాణ చరిత్ర అంటే ఇటీవల కాలపు చరిత్రే అనుకుంటున్నాం. వాస్తవంగా తెలంగాణకి చైతన్యయుతమైనటువంటి చరిత్రను మిగిల్చినటువంటి పోరాటం తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం. అందులో సామాన్యుడైనటువంటి వాడు బందూకు పెట్టి పట్టుకొని ముందుకురికాడు. నీ బాంచను కాలుమొక్తా అన్నటువంటి వాడు నీ గోరి కడతం కొడుకు అని ఉరికించినటువంటి చరిత్ర ఈ తెలంగాణకు ఉంది. అట్లాంటి ఒక మహోద్యమ ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి ప్రజా పోరాట ఉద్యమంలో భాగమైనటువంటి వాడు suddala Hanumanthu. సో అందుకోసము అలాంటి ఒక సాంస్కృతిక రంగ సైనికుని యొక్క ఆవిష్కరణ ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అట్లాంటి ఒక మహానుభావుని యొక్క జీవితం ఎలా ఉండింది, ఎలా పరిణమించింది మనకందరికీ తెలుసు. ప్రజలే చరిత్ర నిర్మాతలని. ఆ ప్రజలే మన Suddala హనుమంతును కూడా ఒక గొప్ప కళాకారునిగా తీర్చిదిద్దింది అని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. కాబట్టి అలాంటి ఒక కళాకారుని యొక్క జీవితాన్ని ఆయన అనగానే ఒక్క పాటనే చాలామంది గుర్తు చేసుకుంటారు. చాలామంది అన్నారు ఈ పుస్తకం వచ్చిన తర్వాత, Suddala Hanumanthu గారు ఇన్ని పాటలు రాశాడా, ఇన్ని కళారూపాలు రాశారా? అవును రాశారు అని భావి తరాలకు తెలియజేయటం కోసమే నవతెలంగాణ పబ్లిషింగ్ హౌస్ ఈ కార్యాన్ని తీసుకుంది. అది దానికి Suddala అశోకన్న, సుందరయ్య విజ్ఞాన కేంద్రం, టిపిఎస్కే, ఇంకా మిత్రులు చాలామంది. ఇందులో అంతకుముందు ఆయన శత జయంతి సంవత్సరంగా తీసుకొచ్చినటువంటి పాటల పుస్తకానికి ముందు మాటలు రాసినటువంటి సూరవరం సుధాకర్ రెడ్డి గారు దానికి ముందు మాట రాశారు. ఎస్వి సత్యనారాయణ గారు ముందు మాట రాశారు. అట్లాగే ఒక గొప్ప పని మన జయధీర్ తిరుమలరావు గారు చేశారు, ఇంటర్వ్యూ చేశారు ఆయన్ని, ఆయన మీద వ్యాసం కూడా రాశారు. వేణు సంకోజ్ గారు సాహిత్య అకాడమీకి ఆయన జీవితాన్ని, సాహిత్యాన్ని మొత్తం తెలియజేస్తూ ఒక పుస్తకాన్ని తీసుకొచ్చారు. అందులోంచి కొంత భాగాన్ని ఈ Suddala Ashok అన్న తీసుకొచ్చినటువంటి పుస్తకంలో పాటలు, సాహిత్యం, ఫోటోలు ఇవన్నీ కూడా సేకరించాం. ఆయన సొంత రాతను కూడా సేకరించాం. తర్వాత మిత్రులు చాలామంది ఆయన మీద వ్యాసం రాశారు, అవి కూడా సేకరించాం. స్మృతి గీతాలు రాశారు, అవి సేకరించాం. Suddala Hanumanthu గారు చనిపోయిన తర్వాత చనిపోతాడని తెలిసిన తర్వాత అశోకన్న రాసిన గీతం కూడా ఇచ్చారు, అది కూడా అందులో ఉంది. ఇట్లా అందరి రచనల్ని సమీకరించి కూర్పు చేసి ఈ ప్రజాకవి Suddala Hanumanthu సాహిత్యం జీవితం అనేటువంటి ఈ పుస్తకాన్ని వెలువరించాం.